ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం ఎర్రగుంట గ్రామంలో శ్రీ మారెమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో అమ్మవారిని దర్శించుకున్న మాజీ మంత్రి రఘువీరారెడ్డి. ఏఐసిసి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కేటీ శ్రీధర్ మాట్లాడుతూ ఎర్రగుంట గ్రామంలో ఎంతో కలిసికట్టుగా గ్రామ ప్రజలు నిర్వహిస్తున్నటువంటి శ్రీ మారెమ్మదేవి విగ్రహ ప్రతిష్టకు మమ్మల్ని కూడా సాధారణంగా ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ రఘువీరారెడ్డి తెలిపారు. అలాగే గ్రామ ప్రజలు అందరూ కలిసికట్టుగా పండుగ జరుపుకుంటున్న సందర్భంగా ముందు ముందు కూడా ఇలానే జరుపుకోవాలని, రాజకీయ పార్టీలను అడ్డం పెట్టుకొని ఊర్లో గ్రామస్తులు విడివిడిగా ఉండకుండా కలిసిమెలిసి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో Narasimhamurthy, A Yellappa, B Srinivasulu, P Narasimhappa, Congress party నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, గ్రామ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి తీసుకోనా కొంచెం.
ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నిజంగానే ఒక శుభదినం. ఈరోజు మారమ్మ దేవస్థానం విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పెద్దలు రఘువీరారెడ్డి గారిని నన్ను కూడా ఆహ్వానించి ఎర్రగుంట గ్రామ ప్రజలు పూర్ణకుంభ స్వాగతంతో స్వాగతం పలికినారు. వారికి మనస్ఫూర్తిగా మా తరఫున కృతజ్ఞత అభివందనలు నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ యొక్క సుందరమైనటువంటి భవనాన్ని దాదాపు నియోజకవర్గంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మనం చేపడదామని చెప్పి చెప్పి మీరు ఎక్కడెక్కడైతే అవసరం ఉంది ఇలాంటి కమ్యూనిటీ హాల్స్ని మీరు ఐడెంటిఫై చేసి ఒక ప్రపోజల్ ఇవ్వండి అన్నప్పుడు మనం పెనుగొండ నియోజకవర్గం నుంచి దాదాపు ఐదు కోట్ల రూపాయల వాల్యూకి సంబంధించిన ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేయించి మనం సబ్మిట్ చేయడం జరిగింది. అప్పుడు చాలా మంది కూడా ఆశ్చర్యపోయినారు. ఎనిమిది సంవత్సరాల క్రితం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు అప్పుడు. వీళ్ళు ఏదో ఊరికి ప్రపోజల్స్ తెప్పిస్తున్నారు, మమ్మల్ని అందరినీ అడిగినారు. చాలా మంది నా వెంట నా కార్లో కూర్చున్న వాళ్ళు కూడా నమ్మకాలు లేవు ఆ రోజు, ఇది వస్తుందా వీళ్ళు ఊరికనే చెప్తారనేటువంటి. తీరా చూస్తే ఒక నెలలోనే ఐదు కోట్ల రూపాయలు ప్రపోజల్స్ శాంక్షన్ చేయించి పెద్దలు కేంద్ర మాజీ మంత్రివర్యులు రాజ్యసభ సభ్యులు జైరాం రమేష్ గారి ఫండ్స్ ద్వారా దాదాపు పదిహేడు కోట్ల రూపాయల నుంచి ఇరవై కోట్ల రూపాయలు మన జిల్లాకు తెప్పించినటువంటి ఘనత పెద్దలు రఘువీరారెడ్డి గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎందుకంటే అతని శ్వాస అభివృద్ధి ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా రైతాంగానికి ముఖ్యంగా ఏదో ఒకటి చేయాలి, గ్రామంలో కానీ వ్యవసాయం సంబంధించినటువంటి రైతాంగంలో కానీ ఏదో ఒక కార్యక్రమం చేస్తూ మనకు ఆ ప్రయత్నం ఎప్పటికి కూడా చేస్తూనే ఉంటాం.
ఆ దేవదేవతల ఆశీస్సులు ఉంటేనే మనం అడుగు ముందుకు వేయగలుగుతాం. రెండేళ్ల కింద మహమ్మారి కరోనా సోకినప్పుడు ఆ దేవదేవతలు రక్షించబట్టే బయటపడ్డాం. ఎన్ని కోట్ల మంది చనిపోతారో అనుకున్నాం అప్పుడు. ఏ విపత్తులు వచ్చినా ఏమొచ్చినా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి. ఎర్రగుంటలో మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో జైరాం రమేష్ గారు ఆనాడు ఇచ్చినటువంటి భవనాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీరే సొంతంగా దానికి ఒక గర్భగుడి ఏర్పాటు చేసుకొని ఈ భవనాన్ని సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. నిన్న, ఇవాళ, రేపు మూడు రోజులు శాస్త్రోక్తంగా వేద పండితులచే హోమాలు, యజ్ఞాలు, ప్రతిష్ట జరుగుతూ ఉంది.
ఊరు ఊరంతా కలిసి మీరు ఐకమత్యంగా చేస్తా ఉన్నారు. ప్రతి ఊరు ఈ విధంగా ఐకమత్యంగా ఉండాలి. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరికి వచ్చినా ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఓట్లు వేసుకోవచ్చు. కానీ గ్రామ అభివృద్ధి, గ్రామంలో దేవుడి కార్యక్రమం ఉన్నప్పుడు అందరూ కలిసి ఉండాలి. మీరందరూ ఆ విధంగా ఉన్నారు. మారమ్మ తల్లి దీవెనలు మీకు నిండుగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఈరోజు మారమ్మ తల్లి ఆశీస్సుల్ని నాకు.